గారికి వందనాలు. ఈ సమయంలో మరి సంఘం ప్రేమించి వారి కొరకు తీసుకొచ్చినటువంటి కానుకలను అందజేస్తాం.
ఒకసారి చూడాలి ఏడా అందరు, ఒకసారి ఒకసారి అందరు. రెడీ రెడీ, ఒకసారి అందరు చూడాలి. కొంచెం పక్కకు జరగండి.
మంచిది. ఇప్పుడు మరి ఆ యొక్క బహుమానాలు, కానుకలు అనగా వస్త్రములను వారికి అందజేస్తున్నప్పుడు మనం చప్పట్లు కొడదాం.
ఒకసారి ఇక్కడ చూడండి అంకుల్ పెట్టి.
చలి కూడా పోతుంది.
అంకుల్ ఇక్కడ చూడండి. ఓకే, అందరూ ఒకసారి ఇక్కడ చూడాలి పట్టుకొని. ఓకేనా? రెడీ అంకుల్, ఇక్కడ చూడండి. సరిపోతుంది సరిపోతుంది. కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా. మీరు ఎట్టుకోండి లోపల. రైట్, ఓకే. ఓకే, రెడీ, ఇక్కడ చూడండి ఇక్కడ. ఓకే. ఒకసారి అందరు జరగండి ఒకసారి.
మంచిది.
మీరు జరగండి అంకుల్ ఒకసారి. మీరు వాళ్ళిద్దరిని తీసుకుంటారు. ఓకే, రెడీ, ఇక్కడ చూడండి మీరు.
ఒక ఫోటో అన్నట్టు అది.
కొంచెం ఇటు పెట్టండి, స్ట్రైట్ పెట్టండి.
మంచిది. కానుకను స్వీకరించినటువంటి దైవజనులకు, మరి అందించినటువంటి దైవజనులు, తర్వాత నాయకులకు ప్రత్యేక వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ సమయంలో వారు ఇచ్చినటువంటి కానుక అంటే వస్త్రములను ధరించుకొని వస్తారు. సన్మాన కార్యక్రమం. మంచి, దయచేసి దైవజనులు, తర్వాత పెద్దలు అందరు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. త్వరగా రావాలి, పెళ్లికి వచ్చినట్టే వస్తున్నారు అందరూ.
ఇక్కడ ఏం నడుతుందని అంటే రికార్డు పెడతారు. ఇక్కడ ఏం నడుతుందని పెడతారు.
మంచిది. అయ్యగారితో అమ్మగారితో మరి కేక్ కట్ చేయాలని కోరుకుంటున్నా.
ఇటు చూడు.
Praise the Lord. Hallelujah. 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 Hello.
చెప్పినా, అదే చెప్పినా, తింటలేరు.
ఒక సువార్త మన జీవితాన్ని మారుస్తుంది. దేవుని మాట బ్రతుకును మారుస్తుంది.
ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి, అందరూ ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి అందరూ ఒకసారి ఇక్కడ.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది.
ఇక్కడ చూడండి, ఇక్కడ, ఇక్కడ.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు?
ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ.
సిద్ధపడినావా చివరి యాత్రకు?
ఇక్కడ, ఇక్కడ చూడండి, ఇక్కడ.
యుగ యుగాలు దేవునితో ఉండుటకు, ఉండుటకు.
పాస్టర్ గారు, పాస్టర్ గారు.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది.
ఇక్కడ చూడండి, ఇక్కడ, ఇక్కడ.
సిలువైనది.
పట్టుకోండి, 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 పట్టుకోండి.
Praise the Lord. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. పోతున్న వారిని నీవు చూచుటలేదా? పోతున్న వారిని నీవు చూచుటలేదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? బ్రతికి ఉన్న వారు నీకు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని, సిలువైనది, దేవుని సిలువైనది. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవరు? కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవరు? మరణము రుచి చూడక నరుకే నరుడెవరు? కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవరు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి, కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా సిలువైనది, దేవుని సిలువైనది.
ఏం కాదు, ఏం కాదు. ఇప్పుడు పెట్టు. పెట్టు, ఏం కాదు, పెట్టు. ఇటు, ఇటు. ఇటు, ఇటు. రవి గారు. ఇటు తీయండి. అక్కడ వీడియో, వీడియో, వీడియో.
పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడుగబడిన వారికి గొర్రె పిల్ల విందు, కడుగబడిన వారికి గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండి, సిలువైనది, క్రీస్తుని సిలువైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండి, సిద్ధపడినావా చివరి యాత్రకు? సిద్ధపడినావా చివరి యాత్రకు? యుగ యుగాలు దేవుని ఉండుటకు నీ గుండెలకు ఈ జీవితం విలువైనది, నరులారా రండి, సిలువైనది, దేవుని సిలువైనది. Thank you. Praise the Lord.
ఇక్కడ చూడాలి, ఇక్కడ. అమ్మ, ఇక్కడ. ఆడియన్స్, ఆడియన్స్, ఆడియన్స్ కావాలి.
ఓకే, రెడీ, ఇక్కడ చూడండి. రెడీ సార్, ఇక్కడ. ఓకే. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి. ఓకే.
ఈ పాట అందరూ కలిసి పాడుతూ. మేలు చేయక నీవు ఉండలేనయ్యా. మేలు చేయక, మేలు చేయక నీవు ఉండలేవయ్యా. ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా. ఆరాధించక నేను ఉండలేనయ్యా.
Calvary సువార్త సంఘం అంటే ఎల్కలపల్లి గేట్లో ఉన్న Calvary సువార్త సంఘం మరి కాపరిని బట్టి, సంఘ పెద్దలను బట్టి దేవునికి స్తోత్రం. వారు ఇంతగా ప్రేమిస్తూ ఈ దినాన దేవుని మహిమార్థమై ఈ కార్యక్రమం అంతా చేసినందుకు మరి మీకు హృదయపూర్వక వందనాలు. ఎవరెవరు పాలు పొందారో మీ అందరు కూడా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని ఇంకెక్కువ దీవించి ముందుకు నడిపించును గాక. మరొకసారి అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.
డేవిడ్ పాస్టర్ ముందుకు రావాలని కోరుతున్నాను.
ఈ పాస్టర్ కూడా ఇక్కడ వాడబడ్డందుకు దేవుని స్తోత్రం.
ఓకే, రెడీ, ఇక్కడ చూడండి.
ఇంకా దేవుడు దీవించును గాక.
సార్ ఇక్కడ రైట్, అంకుల్ ఇక్కడ
ఆయన ప్రార్థన, ఆయన సేవను బట్టి దేవుని
అందరూ ఒకసారి ఇక్కడ చూడాలి.
మంచిది. డేవిడ్ పాస్టర్ కూడా ఇక్కడ వాడబడ్డాడు, ఎంతో మరి సేవ చేయడం జరిగింది. ఆయన కొరకు మరి ఈ యొక్క మెమంటోను అందిస్తున్నారు.
ఓకే.
గతంలో మరి అందరికీ ఇక్కడ సేవ చేసినటువంటి సేవకులకు ఇచ్చినప్పుడు డేవిడ్ పాస్టరు మరి అప్పుడు హాజరు కాలేదు, ఈరోజు హాజరయ్యాడు. చాలా సంతోషం. ఆయనకు ఈ యొక్క మరి మెమంటో అందజేయబడ్డది. మంచిది. ఈ సమయంలో మరి ముగింపు ప్రార్థన ఉంది, కొద్దిగా ఓపిక పట్టండి. ఈ సంవత్సరంతో 12 సంవత్సరాలు ఈ యొక్క ప్రాంతంలో, అంటే ఇక్కడ ఈ సంఘం నిర్మించబడి 12 సంవత్సరాలు అవుతుంది. అంటే ఈ 12 సంవత్సరాల శుభ సందర్భంలో మరి దైవజనులు సుదర్శనమయ్య గారు, అమ్మగారు రావడం చాలా సంతోషం, చాలా సంతోషం. అంటే ఈ 12 సంవత్సరాల కంటే ముందు కూడా ఇక్కడ సంఘము స్థాపించబడ్డది. మన ఇక్కడ చౌరస్తాలో అంబేద్కర్ స్టాచ్యూ పక్కకు తూర్పున వెళ్తుంటే రైట్ సైడ్లో అక్కడ మన స్థలం ఉండే, అది అప్పుడు విజయ్ గారు తీసుకొని మన కొరకు, అంటే ఇక్కడ ఈ ఎఫ్సిఐ ఆరంభ సమయంలో ఏర్పాటు చేయబడ్డది. అయితే మనకు ఆ యొక్క స్థలము మరి దొరకడము, తర్వాత అక్కడ జీవరత్నమయ్య గారు, తర్వాత సుదర్శనమయ్య గారి ఆధ్వర్యంలో ఇంకా కొంతమంది నాయకులు, పేరు పేరున చెప్తే మీకు ఓపిక ఉండదని నేను పేర్లు చెప్తలేను. ఆ దైవజనులు, తర్వాత నాయకులు కూడా అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ ఆలయము దేనితోనే అంటే మన డాంబర్ రేకులు, అప్పుడు డాంబర్ రేకులు వాడేది. ఆ డాంబర్ రేకులు వాడి అక్కడ ప్రార్థన ఆరాధన జరుపుకోవడానికి ఎంతో ఆటంకంగా ఉండే. ఇంతకుముందు మనం స్కిట్ చూసాం. ఆ స్కిట్లో మనశ్శాంతి లేనటువంటి మనుషులను, మరి త్రాగుబోతు వ్యక్తిని కూడా మనం చూసాం. అక్కడ మన మందిరం ముందే కళ్ళు దుకాణం ఉండే, అది కొద్దిగా కష్టమైంది. ఆ కష్టంతో మనం ఆరాధన జరుపుకోవడానికి ఇష్టం లేక మరి స్వామి బ్రదరు ఆధ్వర్యంలో ఇక్కడ స్థలం తీసుకొని దాన్ని తీసేసి ఇక్కడ నిర్మించుకున్నాం. ఈ నిర్మించుకున్న 12 సంవత్సరాలు ముగింపు అవుతూ ఉన్నది. చాలా సంతోషకరంగా, చాలా చరిత్ర ఉంది దీనికి. అయినప్పటికీ మీకు మరి ఓపిక కొద్దిగా లేనట్టుగా, ఆకలి మిమ్మల్ని తొందర పెట్టినట్టుగా అనిపిస్తుంది కాబట్టి నేను ఈ యొక్క మాటలే చెప్పగలుగుతున్నా. మంచి దైవజనులు మనల్ని ప్రేమించి ఎంతగానో మరి వారి సమయాన్ని హెచ్చించి, చాలా దూరం నుండి వచ్చి మంచి వర్తమానాలను మనకు అందించి మరి మన ప్రేమను పంచుకున్నందుకు వారికి సంఘం తరపున, అయ్యగారి తరపున, గోదావరిఖని సంఘం తరపున కూడా మరి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి, నిన్న మొన్న వచ్చినటువంటి దైవ సేవకులకు, నాయకులకు కూడా ప్రత్యేక వందనాలు. ఇకపోతే మీరు ఇప్పటి వరకు ఎంతో ఓపికతోని ఉన్నారు, మీకు కూడా చాలా వందనాలు. అదేవిధంగా ఈ 3 రోజుల నుండి మరి ఎంతో కష్టపడుతూ మరి ఆత్మీయ భోజనము మనకు వడ్డించబడుతున్నప్పుడు శరీర భోజనం కూడా వడ్డించబడుతుంది. ఆ యొక్క సహోదరులు చాలా సహకరించడం జరిగింది. ఈరోజు కూడా మనకు భోజనం ఉంది. భోజనం ఆరగించిన తర్వాతనే మనం వెళ్దాం ఇక్కడ నుండి, ఎందుకంటే ఇంతసేపు ఉన్నాం కాబట్టి తప్పక స్పెషల్ విందు ఉంటుంది. ఆ స్పెషల్ విందును ఆరగించి మనం వెళ్దాం. ఆ విధంగా మరి ఇక్కడ ఆర్కెస్ట్రా, తర్వాత క్వైర్ వాళ్ళు, ఇంకా అందరికీ పేరు పేరున మరి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఇంకా ఎవరైనా మర్చిపోయి ఉన్నట్లయితే వారు కూడా ఈ యొక్క వందనాలను స్వీకరించాలి. మాకు చెప్పలేదు, మా పేరు చెప్పలేదు, మా పనిని చెప్పలేదు అని అనుకోవద్దు. అందరికి కూడా వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి రవివర్మ పాస్టర్ ముందుకు వచ్చి ప్రార్థన, ముగింపు ప్రార్థన చేస్తారు. దాని తర్వాత సుదర్శనమయ్య గారు ఆశీర్వాదం ఇచ్చినాక ముగించుకుందాం. భోజనాలు మరి పాస్టర్లకు, నాయకులకు సంఘంలో అంటే ఆలయంలో ఉంటుంది, మిగతా వాళ్ళందరికీ ఇక్కడ ఉంటుంది కాబట్టి అది గమనించాలి, తప్పక పాటించాలి, తొందరవద్దు.
అందరికీ వందనాలండి. 2002 నుండి 2012 వరకు 10 సంవత్సరాలు ఈ ప్రాంతంలో పరిచర్యలో వాడబడ్డాను. నన్ను రక్షణలోకి నడిపించింది సుదర్శనమయ్య గారు, శారదా పాస్టమ్మ గారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నన్ను సేవలో బలపరిచి సేవలో ముందుకు సాగింపజేసింది, ఎన్నో విషయాలు నేర్పించింది జీవరత్నమయ్య గారు, పాస్టమ్మ గారు. వారిద్దరి ఎదుట దేవుని సన్నిధిలో Elkalapalli gate Calvary gospel church వారు నాకు ఇది ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఆ 10 సంవత్సరాల విషయాలు నేను మాట్లాడాలంటే చాలా అనుభవాలు ఉన్నాయి ఇక్కడి ప్రజలతో.
ఆనందమన్న మాట్లాడుతూ అక్కడి ఆ గుడిసె విషయం మాట్లాడినారు, ఈ చర్చి విషయం మాట్లాడినారు. 2002లో నేను ఇక్కడ మొదటి సేవలో వచ్చినప్పుడు అక్కడ గుడిసె కట్టడం జరిగింది. అయిపోయింది. అందుకే చాలా విషయాలు ఉన్నాయి కానీ సమయాభావాన్ని బట్టి చెప్పలేకపోతున్నా. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సమయాన్ని ఇచ్చినందుకు thank you. God bless you all.
మంచిది, ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, జీవం కలిగిన మా దేవ యేసు ప్రభువా, మీ పాదాలకు వందనాలు. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం. పరిశుద్ధమైన నీ కృపలో తండ్రి మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకున్నందుకు మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తా ఉన్నాం. గడిచిన 3 దినములను ప్రభావ మీరు జ్ఞాపకం చేసుకుని ఉన్నారు తండ్రి. పంచబడ్డ తండ్రి నీ మాటలు తండ్రి, ఆ విత్తనాలు తండ్రి సారవంతమైన నేలలో పడి తండ్రి అవి ఫలించున్నట్లుగా మాకు సహాయంను దయచేయండి ప్రభా. ఇందు నిమిత్తం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి తండ్రి ఆ పరిశుద్ధ జీవితం గురించి, ఆ ఆశీర్వాదకరమైన జీవితం గురించి, దేవా నీ సేవలోకి నడిపించే జీవితం గురించి తండ్రి మీరు పలికిన ఈ మాటలను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. అదే రీతిగా తండ్రి ఈ సౌండ్ ఎంతవరకు వినబడుతుందో తండ్రి అక్కడి వారందరికీ కూడా ఇట్టి జీవితం కలుగునట్లుగా దేవా ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేతునని తండ్రి నీ లేఖనం సెలవిచ్చినట్టు ఆ లేఖనం చదివినప్పుడు తండ్రి కలిగే ప్రశాంతతను తండ్రి ఇక్కడి ప్రజలందరూ పొందుకున్నట్లుగా సహాయం దయచేయండి. ఇటు సభల ద్వారా తండ్రి, కల్వరి ఉజ్జీవ సభల ద్వారా తండ్రి ఎందరైతే తండ్రి ప్రభా విని ఉన్నారో వారందరూ ఫలించినట్లుగా, ఈ మాటలు ఎంత దూరం అయితే వెళ్తున్నాయో అక్కడంతటా కూడా ఫలవంతంగా ఉండునట్లుగా మీరే సహాయం చేసి మహిమను పొందమని యేసు నామమున ఈ ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి. Thank you sir.
అయ్యవారి ఆశీర్వాదం ముందు ఒక మాట చెప్తాయ్యా. మన మధ్యలో ఉన్నటువంటి మహిపాల్ రెడ్డి గారికి, అయ్యవారికి ప్రత్యేకంగా నేను వందనాలు. బాబు చిన్న బాబే కానీ చాలా విశాల హృదయం నేను గమనించాను. మాకు సౌండ్ సిస్టమ్ చిన్నగా ఉన్నది అయ్యా, ఇక్కడ సువార్త ప్రకటించబడుతుందని 2 సంవత్సరాల నుంచి అడిగినప్పుడు ఈ సౌండ్ సిస్టమ్ అంతా బాబు ఇచ్చినాడు. ఆయనకు ప్రత్యేకంగా వందనాలు. నిజంగా ఈ విసికి పోలేదు, అప్పుడెందుకు అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడిగినామని అనలే. ఎప్పుడు వచ్చినా రండి పాస్టర్ గారు తీసుకుపోండి అని. మంచి సహృదయుడు, ఆయన వచ్చినందుకు చాలా వందనాలు చెప్తున్నాను.
దయచేసి అందరు లేచి నిలబడండి. ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకోండి. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి, సహవాసము, కాపుదల, స్వస్థత, ప్రత్యేకమైన నడిపింపు ఇక్కడ నిలుచున్న మనతోను, మన కుటుంబాలతోను, సంఘముతోను, సార్వత్రిక సంఘముతోను ఎల్లప్పుడూ ఉండును గాక. మరొకసారి అందరికీ వందనాలు. అందరికి, సేవకులకు కూడా వందనాలు.
మంచిది. ఈ 12 సంవత్సరాల వారికి వర్షంలాగా వచ్చిన మీ అందరికి కూడా, అందరికి కూడా వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క కూడిక ముగించబడింది అని తెలియజేస్తున్నాను. అందరూ భోజనము చేయాలని కోరుతున్నాను. అందరికీ స్థలం ఇక్కడ సరిపోదు. దైవజనులు మరి ఆలయంలో కూర్చుంటే వారికి ఆహారం అక్కడ వడ్డించబడుతుంది.
జరుగు, పడతాను. ఓకేనా? కొంచెం తొందరగా రండి. ఓకే, రెడీ సార్, ఇక్కడ చూడాలి. వన్స్ మోర్ ఒకసారి ఇక్కడ చూడాలి అందరూ.